ప్లేట్లు ఒక్కటి లేకుండా చేశారు.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. దోశ రాత్రి తెచ్చిన దోశ పిండి ఉందాను కదండి, దోశలు వేస్తుంది.
ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంది. లే వదిలే.
దీనిలో ఏం ఏం పచ్చడి?
పుదీనా. కొత్తిమీర, టమాటా, కొత్తిమీర.
పుదీనా టమాటా పచ్చడి. అబ్బా సూపర్గా ఉంటుంది టేస్ట్.
నీళ్ళు పోసి కలిపియాలి. నాకు తెలుసులే, సాల్ట్ వేసి కొంచెము నీళ్ళు పోసి కలిపాలి.
ఎలా ఉంది మరి? నీరసం కొంచెం తగ్గిందా?
పర్వాలా, కొంచెం తగ్గింది తగ్గింది. అయింది.
చేది నాన్న, చేది చేది.
పోయింది. కొత్తిమీర, టమాటా, పుదీనా. నాకేమో ఈ టమాటా పచ్చళ్ళు టిఫిన్లోకి ఇష్టం ఉండదండి. నాకు పల్లీల పచ్చడి అంటే చాలా ఇష్టం. కానీ వీళ్ళు ముగ్గురు తినరు, ముగ్గురు కోసం.
కానీ నాకు టమాటా పచ్చడి అంటే చాలా ఇష్టం.
కానీ వీళ్ళు ముగ్గురు కోసం పోనీలని వదిలేస్తున్నా. చేసుకొని చాలా రోజులు అయింది.
ఎగ్జామ్స్ అయిపోతాయి రేపు.
మాట్లాడు.
ఒక్క ఎగ్జామేగా.
అక్కకి రేపు ఒక్కరోజు వెళ్తే ఇంకా హాలిడేస్ రాగానే ఏం చేసి బస్ దిగ్గానే
అవునా?
బ్యాగ్ ఇసిరేసి.
బ్యాగ్ ఇస్త్రీ చేస్తావా?
పాప మా అక్క.
అక్క చూడు, మళ్ళీ 23 దాకా వెళ్ళాలి, ఒక్కటే వెళ్ళాలి. మరి అక్క తోడు వెళ్తావు మరి? ఏ ఎందుకు వెళ్ళు?
ఎండ చూడు అప్పుడే వచ్చేస్తుందండి 9ంటికి. అది చూడు బయట, అటు బయట 9ంటికి. అబ్బో ఏం కూర, ఏం కూర చేయాలండి?
ఏం కూర చేస్తావో చెప్తే వెళ్ళి తీసుకొస్తా.
మునక్కాయ మునక్కాయ.
ఈరోజు సండే, మునక్కాయ తింటారా? ఓకే వద్దులే.
Chicken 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 biryani, chicken biryani.
ఈలోపు చెప్పేస్తే చికెన్ ఏం కావాలి తీసుకొచ్చేస్తానుగా అయిపోయేలాగా.
అది చూడు వాళ్ళు ఏం చేస్తున్నారు.
ఏయ్ ఫ్రిడ్జ్ ఏం తీస్తున్నారు?
ఫ్రిడ్జ్ అసలు తీయకుండా
తాచప.
అసలు తినిపో, తీసుకెళ్ళి కొంచెం తీసుకుని తినిపో.
ఇంత పొద్దునేంది?
ఏయ్ ఒక్కరా అన్న టిఫిన్ చేసేది నువ్వు పొద్దున్నే వద్దు, అక్కడ పెట్టు తల్లి.
వద్దు ఆడబెట్టు.
ఏయ్ తిని నేను టిఫిన్ చేసేది నువ్వు.
ఆఫ్ ఆఫ్ తిన్నా. అందుకని నిమ్మకాయ.
చెప్పండి.
పెరుగు.
సరే, కానీ ఇటు మిక్సీ పడుతున్నా. ఉప్పును, చిన్నులపాయ, చింతపండు వేసా. నాకు భలే భయం మిక్సీ పట్టాలంటే, పైకి లేసిద్ది ఒక్కొక్కసారి.
నేను ఉనికిపోతా.
నాకు భయం అండి, టమాటా పచ్చడి పైకి లేసిద్ది.
దోశలు వేయాలా
దోశ స్టార్ట్ చేయ. ఇంకా ఎరిగించా గ్యాస్?
ఎదుగులా.
గాలికి ఎరిగిపోద్ది. ఇదంతా తడిపినట్టేస్తాం, ఆరిపోయింది మొత్తం.
మంచి పెను ఒకటి కొనుక్కోవాలండి. పెను ఒకటి కొనుక్కోవాలి. అంటే కొంచెం అయిపోయింది. తెల్లగా ఉంది చూడట్టు.
కాకలేదు, కొంచెం కాకని పెద్ద మంట పెట్టు.
నిస్సికి ఇలాగే ఇష్టం, తెల్లగంటేనే ఇష్టం. అదిలా నల్లగా ఉన్నా ఎర్రగా ఉన్నా తింటా.
అట్టు ఎవరికైనా ఎర్రగా ఉంటేనే బాగుంటుంది.
ఆ అమ్మాయిని అడుగు ఎలా ఉండాలో అడుగు.
నీకు ఎలా ఉంది అట్టు?
మమ్మీ, నాకు కారం పొడి దోశ కావాలి.
తెల్లగా ఉండాలి.
నాకు కారం పొడి దోశ కావాలి.
సరే,
ఒకటి కారపొడి, ఒకటి మామూలు దోశ. రెండు కారపొడి తినలేరు.
ఇచ్చేసి ముందు, తర్వాత తింటూ ఉంటారు.
ఒకటి వేస్తే కారపొడిది. ఆఫ్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయి, షార్ట్గా వస్తుంది.
తక్కువ కారం నాకు, తక్కువ కారం వేసావా?
తక్కువ కారం వేసిందా?
నేను చెప్పాను తక్కువ కారం వేయి మమ్మీ అని చెప్పాను. చూపి చూపి మా చూపి. ఈ పచ్చడా నెక్స్ట్ మీ పచ్చడి.
వేసి అట్లు వేసేసి తినేస్తారు అంత. ఆ ప్లేట్ చెప్తా.
షార్ట్కి వస్తుంది అనుకున్నాడు.
ఒక నిమిషం ఆగు. జరగ జరుగు. తినండి.
డాడీ నా పెట్టు.
తెస్తున్నా. వేడట్టు వేడిగుండకి ఎట్టుంటుంది? కొంచెం పాకు ఆరిద్ది. వేసా వేసా, తినండి.
నేను తినేస్తున్నాను.
సరే, తిని తిని, నువ్వు కూడా తిని ఆరిని.
నీకు వేసుకొస్తాను వెళ్ళి ఇంకా.
వేసిస్తావా? వేసుకొని వచ్చేసి ఆరపడవు లైట్గా.
సరే. అయ్యో, మా ఆయన అట్టు చిరిగిపోయింది. ఏమండి, నీ అట్టుకు డ్యామేజ్ వచ్చింది. ముగ్గురు వేస్తుంటే చక్కగా తింటున్నారు. బాగాలేదు అని చేత వేయించుకొని ముగ్గురు ఆడించుకొని. మళ్ళీ టమాటా పుదీనా పచ్చడి అంట ముగ్గురికి. పొద్దున్నే నేను అసలే కోపంగా లేసారు, రాత్రి నుంచి బాగాలేదని. పొద్దున్నుంచి వీళ్ళిద్దరు, వీళ్ళు ముగ్గురు టిఫిన్ కోసం నన్ను ఇదిగో అట్ల కడత వాత పెట్టాలి వీళ్ళ ముగ్గురికి.
అమ్మో.
ఏందండి, నీళ్ళు కూడా తీసుకోవట్లేదు వీళ్ళు. ఇంకా నాకు వేసిస్తారనుకున్నానండి వీళ్ళు దోశలు. అమ్మో. ఏందండి, వీళ్ళు వీళ్ళు ఇంకా నాకు వేసిస్తారులే దోశలు అనుకొని నేను సంతోషపడుతుంటే నా చేత వేయించుకుంటున్నారు. మళ్ళీ నీళ్ళు కూడా అంట. బాగుందా పచ్చడి? ఏమంటే ఉండి దోశ తెస్తున్నా.
సరే, మామూలు పెట్టు చాలు నాకు ఇంకొద్దు.
చాలా పచ్చడి తీసురానా?